ప్రభుత్వం ఎన్ని నిర్బంధాలు విధించినా ఇన్ని వేల మంది ఇక్కడికి రావడం మీ అందరికీ మా కార్మిక సంఘాల జేఏసీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారం రాకముందు మాట్లాడిన మాటలేంది, అధికారం వచ్చిన తర్వాత చేస్తున్న విధానం ఏంది? ఈరోజు పేపర్లో వచ్చింది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాజన్న దేవస్థానానికి ఆయన పోతే 100 మంది భోజనాలు, ఒక్కొక్క భోజనము 32,000, 32 లక్షల బిల్లు తాజ్ కృష్ణ హోటల్ వాళ్ళు చేశారట. ఒక భోజనము 32,000, 100 మందికి 32 లక్షలు. మన బతికెంత? 9,500 నెలకు. ఎంత బతకాలి? ఎట్లా బతకాలి? నీ ఒక్కరోజు తిన్నింకేనే, ఒక్క పూట తిన్నింకేనే, 100 మంది భోజనం తిన్నింకే 32 లక్షలు ఖర్చు పెట్టిన రేవంత్ రెడ్డి, ఈ గ్రామ పంచాయతీ కార్మికులు కళ్ళు కనబడడం లేదా? ఈ గ్రామ పంచాయతీ కార్మికుల మీద దయా దాక్షిణ్యాలు లేవా? ఈరోజు ఇంతమంది మనం ఇక్కడికి వచ్చాం. పత్రికలు, మీడియాలు మమ్మల్ని ఇక్కడ కూర్చోండి ఫోటో కొడతామంటున్నారు. వాడు అల్లు అర్జును అది ఓపెన్ చేయలేకపోతే ఇద్దరు చచ్చిండ్రు. ఆయన ఉచ్చవాస్తే, దగ్గుతే, తుమ్మితే టీవీలుల్లా, పేపర్లుల్లా చూపించిందే చూపిస్తారు. ఈ గ్రామ పంచాయతీ కార్మికుల బతుకులకు మీడియా కనబడదు, పేపర్లు కనబడవు, టీవీలు కనబడవు. ఈ పేదలు ఇంత కష్టపడుతున్నారు కదా, 9,500కు జీతం చేస్తున్నారు కదా, 32,000 రూపాయలు పెట్టి ఒక్క భోజనం చేసిన ఈ తెలంగాణ రాష్ట్రంలో 9,500తో ఎలా బతుకుతారు అని మాటి మాటికి చూయిస్తే మంచిది కదా. మీడియా మిత్రులారా, మీడియా కార్పొరేట్లారా, ఎందుకు మా బతుకులు చూయించరు? మా బతుకులు కళ్ళకు కనబడడం లేదా? ఈ హైదరాబాద్ నగరంలో, పట్టణాల్లో, గ్రామాల్లో మున్సిపల్ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది పని చేయకపోతే ఒక్కసారి రాష్ట్రం రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. మేమేమడుగుతున్నాం? 60,000 మందివి, 60 జీవో. ఏమిటి 60 జీవో? మున్సిపల్ సిబ్బందికి కేటగిరీ ప్రకారం ఎట్లా అమలు చేస్తావో అది ఏడుగురా నాయనా అన్నాం కేసీఆర్కి. ఏ జీవోను పో అన్నాడు. ఆయన ఇంటికి పంపించినాం, ఈయన వచ్చిండు. గొర్రెలు తినేటోడు పోయి బర్రెలు తినేటోడు వచ్చిండట.
ఎక్కడ రేవంత్ రెడ్డి, నీవు ఎడ ఉండవు? ఏమిటి కార్మికులు ఏమడుగుతున్నారు అంటే ఇప్పుడు ఈరోజు కేటీఆర్ మీద కేసీఆర్ మీద కేసులు పెడతారంట. మరి దీని మీద కేసు పెట్టకూడదా కేసీఆర్ మీద? ఏమిటి ఎట్లా కేసు పెట్టాలి? ఇప్పుడు బింగి రమేష్, బింగి గణేష్ చెప్పినట్లు ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయాలి కదా, ఆ కేటగిరీలు ఉండాలి కదా. కానిస్టేబుల్ పని, హెడ్ కానిస్టేబుల్ పని కానిస్టేబుల్ చేయడు, హెడ్ కానిస్టేబుల్ పని ఎస్ఐ చేయడు, ఎస్ఐ పని డిఎస్పీ చేయడు. ఇక్కడ పోలీసులు అందరూ ఉంటారు కదా, ఎవరి పని వాళ్ళు చేస్తారు కదా. కానీ ఇక్కడ గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్రంలో కూడా ఊడవాలట, రాష్ట్రంలో కూడా ఊడవాలట. మంచిదే అబ్బా, రాష్ట్రంలో కూడా ఊడుస్తాం. ఆయన భట్టి విక్రమార్క ఏం డిమాండ్ చేసిండు? ముఖ్యమంత్రి ఎవరు కావాలన్నప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కాకోకు, ఉప ముఖ్యమంత్రి మాత్రం ఒకటే ఉండాలట. కేసీఆర్ 4 పెట్టిండా 3 పెట్టిండా? 3 పెట్టిండు. అంటే ముగ్గురికి పంచిండు. భట్టి విక్రమార్క ఉద్దేశం ఏమిటి? ఉప ముఖ్యమంత్రి ఒకటే ఉండాలని ఎందుకన్నాడు? రాష్ట్రానికి రేవంత్ రెడ్డి తర్వాత ఉప ముఖ్యమంత్రి నేనే అన్నట్లు కదా. మన 3 పెడితే నీకంటే ఏం పోతుంది భట్టి విక్రమార్క? నీకంటే ఏం పోతుంది? 3 పెడితే? 3 పెడితే తక్కువ తక్కువ గుర్తిస్తారని, 1 పెడితే బాగా గుర్తిస్తారని కదా. మన సిగ్గున గుర్తు. ఇప్పుడు మన గ్రామ పంచాయతీ కార్మికులను కేటగిరీ ప్రకారం కారోబారు, ఎలక్ట్రీషియను, పంప్ ఆపరేటరు, స్వీపర్స్ ఈ డివైడ్ చేయొచ్చు కదా. ఇది కనబడదు మీకు, ఉప ముఖ్యమంత్రి కనబడుతుంది మీకు, ఒకడే ఉండాలంటే దానికి. దీనికి మాత్రం ఒక పని అందరం చేయాలి. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఇదేమన్నా ప్రభుత్వమేనా? ఆ కేసీఆర్ మీద కేటీఆర్ మీద కేసులు పెడతావు, మంచిగా పెడతావు. అరే బుద్ధి లేని జీవో తెచ్చినావు కదా, మల్టీపర్పస్ జీవో అని కేసు పెట్టావా నువ్వు? 60 జీవో అమలు చేయలేదు ఇన్ని దినాలు, గ్రామ పంచాయతీ కార్మికులను నాశనం చేసినామని కేసీఆర్ మీద కేటీఆర్ మీద కేసు పెట్టాలి. పెట్టాలా పెట్టకూడదా? ఎర్రబెల్లి దయాకర్ మీద కేసు పెట్టాలి. ఎందుకంటే ఆయన గ్రామ పంచాయతీ మినిస్టరు. ఎర్రబెల్లి దయాకర్ ఏం చేసిండు? ఈ గాడిద జీవో అమలు చేసిండు. 60 అమలు చేయకుండా అడ్డగోలుగా 51 అమలు చేసినావు. సిగ్గుందా మీకేమన్నా? మరి ఇది కానరాదా అంటే మనం కానరాం, ఏం కనబడాలి? అది ఆడ ఏమో చేసిండని. అరే ఎన్ని కోట్లు అందరు తింటున్నారు దరిద్రులారా, మీరు తింటలేరా? 32 లక్షలు తిన్నారు గాజులు తిన్నట్టు 100 మంది కలిసి. సిగ్గులేదు మీకు? మీరేం బుద్ధిమంతులు? వాడు కేసీఆర్ వాళ్ళు తిన్నారు, అరెస్ట్ చేస్తారు. నీవేం బుద్ధిమంతుడవా? నీవేమైనా బుద్ధిమంతుడవా? అరే 100 మంది 32 కోట్లు తింటారు కదా తాజ్ కృష్ణ హోటల్లో. ఇది భోజనం ఆడికి పంపితే 32 కోట్లు అయింది. సిగ్గుందా మీకేమన్నా? అంటే మా బతికేంటి, మా జీవితం మేము ఏమడుగుతున్నాం? ఒక భద్రత, ఒక రక్షణ. అరే 9,500కు బతకంరా దరిద్రులారా, తగినంత పెంచండి నాయనా అంటున్నాం. నెల నెల కూడా ఇయ్యరు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా వినాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా వినాలి, సిబిఐ వాళ్ళు కూడా వినాలి. నెల జీతం నెలకి ఇవ్వరు. ఇస్తున్నారా అమ్మా?
సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? ఏం తినాలి? సంవత్సరం ఇవ్వడు. ఇంకా ఒక చేతులు దింపండి. సంవత్సరం పొడవునా జీతం రాని వాళ్ళు చేతులు ఎత్తండి. సంవత్సరం అంతా. అరే దింపండి మీద, మళ్ళీ అబద్ధం అయితే. 12 నెలలు జీతం రాని వాళ్ళు ఎత్తండి చేతులు. 12 నెలలు జీతం వచ్చేది వీళ్ళకు. 6 నెలలు రాని వాళ్ళు చేతులు ఎత్తండి. సిగ్గుందా రేవంత్ రెడ్డి? ఇంటెలిజెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు చూడాలి. అరే, 6 నెలలు జీతం ఇవ్వకుంటే ఎంత జీతం అబ్బా అది? 9,500. అరే, గాడిదలు మేసినట్లు మేస్తున్నారు 32 లక్షలు, 9,500 జీతం ఈయనకి మీకు కష్టమా? ఏమిటి మీ జీవితం? ఏమడుగుతున్నాం మేము? అరే, నెల జీతం 9,500 సరిపోతురా దరిద్రులారా? 60 జీవో ఏడవండి రా, 60,000 మందిని ఆదుకోండి రా అంటున్నాం. ఏం అడుగుతలేము. నెల నెల ఏడవండి అంటున్నాం. నెల నెల ఏడవనికే పైసలు లేవా? మొత్తం మేము రాష్ట్రాన్నంతా అభివృద్ధి చేస్తాం, ఏమేమో అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి మాట ఇస్తున్నాడు కదా. మరి ఇది చేయడానికి ఏం ఆటంకం? గ్రామ పంచాయతీ కార్మికులు శ్రమ చేయకపోతే, కార్మిక వర్గం శ్రమ చేయకపోతే ఈ ప్రపంచం, దేశం ఆగిపోతుంది. మనం 60,000 మందిని, 60,000 మందిని కన్నెర్ర చేస్తే ఈ ప్రభుత్వం బుర్ర తిరుగుతుంది. అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు. 150 మందే మీ పర్మిషన్, 150 మంది కంటే ఎక్కువ పోతున్నారు కదా అని ఆపినా 5,000 మంది పైన మనం ఇక్కడికి చేరుకున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కనుక మేమంతా రేపొద్దున, రేపు నీ అక్రమ అరెస్టులకు వ్యతిరేకంగా రేపు ఎల్లుండి మనం ఎక్కడికక్కడ గ్రామాల్లో నిరసన వ్యక్తం చేయాలి, మండలాల్లో నిరసన వ్యక్తం చేయాలి. 2 రోజులు, ఒక రోజు ఒక మండలం, ఒక రోజు ఒక మండలం అయినా పర్వాలేదు. 2 రోజులు మన కార్యక్రమం ఇచ్చాం. 27, 28 మనం బంద్ పిలిపించాం. మన గ్రామ పంచాయతీ సోదరులు కూడా చప్పట్లు కొట్టకండి. సమ్మె అంటే చప్పట్లు కొడతారు, పొద్దున పోయి పని చేసి వచ్చి 10 గంటల దాకా చేసి వచ్చి టెంట్లో కూర్చుంటారు. అదే సిగ్గుమాలి, ఇదే అలుసు. అందుకే మేము ఎందుకు రెండు ఇచ్చినాం, మేము ఎందుకు 2 రోజులు ఇచ్చినాం? మేము 40 రోజులు సమ్మె ఇచ్చినప్పుడు కూడా ఆ ఏడుపు ఏడ్చిండ్రు కాబట్టి కేసీఆర్కు లెక్కలేనితనం వచ్చింది. రేవంత్ రెడ్డి కూడా అట్లా ఉంటాడు కాబట్టి అందరూ ఒకటే, అందరూ డబ్బున్న వాళ్ళంతా ఒకటే కాబట్టి 2 రోజులు 27, 28 పనికే పోకూడదు. మన పని ఎవడు చేస్తాడు? ఎవడన్నా చేస్తే చీపురుతోన చెయ్యలు కొడతామని చెప్పండి. ఎవడు ముట్టకూడదు. 2 రోజులు రాష్ట్రంలో ఉండే గ్రామాలన్నీ అట్లా ఆగిపోని, ఆగిపోవాలన్నా ఆగిపోకూడదా? లేదబ్బా, 10 దాకా పని చేసి వస్తామన్నా, ఆడొచ్చి కూర్చుంటామన్నా. 9,500 జీతం అమ్మా. అరే, నాటు కూలి పోతే 1000 రూపాయల కూలి ఉంది. అరే, పత్తి కూలి పోతే 450, 350, 500, రోజుకు 15,000 వస్తాయి. అరే, ఈ గాడిద కష్టం చేసి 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 9,500 రూపాయల కొరకు మనం అంత భయపడాలనా?
చచ్చిపోమా? చచ్చిపోతామా? అంటే దేశంలో 60,000 మంది, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు 60,000 మందే బతుకుతున్నారా? లక్షల మంది ఉన్నారు కదా, అందరూ గ్రామ పంచాయతీ పనిచేసే బతుకుతున్నారా? మనం ఈ 9,500 రూపాయలు రాకుంటే చావనైతే చావం కదా, చస్తామా? మరి ఎందుకు బెదురుకుంటారా? ఏం గుండె పలిగేది లేదు. 2 రోజులు సమ్మె, అది టోకెన్ సమ్మె. ఈ 2 రోజులు ఈ ప్రభుత్వం కళ్ళు తెరవండి. 2 రోజులు 20 రోజులు కావచ్చు, 40 రోజులు కావచ్చు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని హెచ్చరించే 2 రోజుల సమ్మె. దీనికి మీరంతా సమ్మెలోకి రావడానికి సిద్ధమా కాదా? ఏమో సగం సగం చేతులు ఎత్తున్నారు. సిద్ధమా కాదా? Thank you. గ్రామ పంచాయతీ కార్మికులారా, మన విజయాన్ని తప్పక చూరగొంటాం. మనం అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు కనుక అటువంటి పోరాటానికి మీరంతా ముందుకు వస్తారని, ఆ పోరాటానికి జేఏసీ నాయకత్వం వహిస్తుందని ఇక్కడికి హాజరైన కార్మిక వర్గానికి Trade Union of Centre of India TUCI విప్లవ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.